శివాజీ యూత్ అసోసియేషన్ వాళ్ళు గత సంవత్సరం మా నరేందర్ కౌన్సిలర్ గారు, అదేవిధంగా మా ఆంజనేయులు గారు, సూరిబాబు గారు, మిగతా మా యూత్, ముఖ్యంగా మా యువ నాయకులందరూ కూడా పాల్కొండ గ్రామంలో శివాజీ విగ్రహాన్ని పెట్టుకోవాలి ట్యాంక్ బండ్ మీద అని చెప్పి పాల్కొండ ట్యాంక్ బండ్ మీద పెట్టుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది. కానీ అక్కడికన్నా ఇంకా ఈ హైవే మీద పెట్టుకున్నట్లయితే ఇంకా మాకు యువతకు అందరికీ ఆదర్శంగా ఉంటుంది. ఈరోజు వారిని ఆదర్శంగా తీసుకొని మేము ఇంకా మా పాల్కొండని, ఈ మహబూబ్నగర్ అభివృద్ధిని మేము కూడా భాగస్వాములు అవుతాం, వారి ఆదర్శంగా తీసుకొని చెప్పి ఈరోజు విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఈరోజు ఇలాంటి మహనీయుల విగ్రహాల ద్వారా ఆ మహనీయులు ఈరోజు దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు కానీ, అదేవిధంగా ఇంకా అనేక మంది మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాలు కానీ, ఛత్రపతి శివాజీ విగ్రహాలు కానీ, ఇలాంటి మహనీయులు ఈ దేశం గురించి, ఈ ప్రపంచంలో మార్పు గురించి ఎంతో పోరాటం చేసినటువంటి వీరులు కనుక స్వామి వివేకానంద నుంచి మొదలుకుంటే టౌన్లో సర్వాయి పాపన్న, పండుగ సాయన్న, ఇలాంటి మహనీయులు దేశం గురించి, ప్రజల గురించి త్యాగాలు చేసినటువంటి ఈ మహామూర్తుల యొక్క విగ్రహాలు పెట్టుకోవడం అనేది వారిని స్మరించుకుంటూ వారి ఆశయాలకు అనుగుణంగా నడుచుకోవాలనేటువంటి స్ఫూర్తి కలగాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ మహనీయుల విగ్రహాలను పెట్టుకుంటాం. కనుక ఈరోజు పాల్కొండ యూత్ అందరు కూడా ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేసుకోవాలని మా నరేంద్ర గారి ఆధ్వర్యం రాగానే ఆ రోజు మేము నిర్ణయించినాం. మేము నిర్ణయించి ఈ విగ్రహాన్ని పెట్టుకోవాలని చెప్పి ఇలా మేము పునాది వేశాం. మరి ఈరోజు విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకున్నాం. దానికి మరి ఇక్కడ వచ్చినటువంటి యువతుల యువకులు అందరు కూడా, పట్టణ వాసులందరూ కూడా హృదయపూర్వకంగా వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం.